అందరికీ హాయ్ అండి, నేను రేవతి. ఈరోజు రీడింగ్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్తో, అది వైఫ్ అండ్ హస్బెండ్ అయినా లవర్స్ అయినా ఏదైనా రిలేషన్షిప్ గురించి చూద్దాం. ఇప్పుడు మీరిప్పుడు మీ పర్సన్తో మాట్లాడడానికి కరెక్ట్ టైమా కాదా అనేది చూద్దాము. ఇక్కడ నేను టూ పైల్స్ పెట్టాను. Okay, pile one, pile two. ఇక్కడ పైల్ వన్లో pink rose jade crystal, pile two green jade crystal పెట్టాను నేను. ఈ టూ కాయిన్స్లో మీకు ఏది మీ ఇంట్యూషన్కి కరెక్ట్ అనిపిస్తే అది సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా? సెలెక్ట్ చేసుకొని మీరు రీడింగ్ చూడండి. నేను డిస్క్రిప్షన్లో టైమ్ స్టాంప్స్ ఇస్తాను, మీరు డైరెక్ట్గా మీరు పైల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, సో రీడింగ్ స్టార్ట్ చేస్తామండి. స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ ఛానల్ చూసేవాళ్ళు ఎవరైనా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ ప్రెస్ చేయండి. నేను పోస్ట్ చేసినప్పుడు డైరెక్ట్గా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ నాకు సపోర్ట్ చేయండి. నేను ఇంకా మంచి మంచి కంటెంట్తో మీకు వీడియోస్ చేస్తూ ఉంటాను. అండ్ డైలీ నేను ఎవ్రీడే లైవ్ చేస్తున్నానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్లో జాయిన్ అవ్వండి. నేను లైవ్లో ఫ్రీ రీడింగ్ చేస్తున్నాను. అండ్ తెలుగు, ఇంగ్లీష్, హిందీలో చేస్తున్నా లైవ్ రీడింగ్. ఎవ్రీడే లైవ్ రీడింగ్కి వస్తున్నాను. అండ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్ రీడింగ్లో జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? సో రీడింగ్ స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు పైల్ వన్ చూద్దాము. హలో పైల్ వన్, ఎవరైతే ఈ pink rose quartz coin, jade coin select చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్. ఇది ఏంజల్ గైడెన్స్ నేను ఆల్రెడీ ముందే షఫల్ చేసి తీసానండి. ఇది లాస్ట్లో చూద్దాము. ఓకేనా? ఫస్ట్ యూనివర్స్ గైడెన్స్ చూద్దాము. యూనివర్స్ ఏం చెప్తున్నారు? నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్తో, అదేదైనా రిలేషన్ కానివ్వండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్తో ఇప్పుడు మీరు మాట్లాడడం కరెక్టా కాదా చూద్దాము. ఓకే, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్తో ఇప్పుడు మాట్లాడడం కరెక్టా కాదా?
కార్డ్స్ అన్నీ తీసి రీడింగ్ స్టార్ట్ చేద్దాము. Universe guidance and angel guidance లాస్ట్లో చూద్దామండి. రీడింగ్ ఏంటంటే మనకి మన క్వశ్చన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్తో మాట్లాడచ్చా లేదా, ఇప్పుడు ఈ ఇప్పుడు మాట్లాడచ్చా లేదా అని. సో మీరు కొన్నాళ్ళు వెయిట్ చేయాలండి, ఎందుకంటే వాళ్ళు చాలా ఎమోషనల్ ఫీలింగ్లో ఉన్నారు. ఓకేనా? ఎందుకు అంటే వాళ్ళు మనసుకి కాస్త విరక్తి అంటారు కదా, చాలా కోపంలో ఒక విరక్తితో ఉన్నారు. ఇప్పుడు మీరు మాట్లాడడానికి ట్రై చేస్తే అదేంటంటే వాళ్ళు మొత్తానికి ఎండ్ అయిపోతుంది అన్నమాట రిలేషన్ అనేది. సో వాళ్ళు చాలా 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 సాడ్ సిచ్యువేషన్లో ఉన్నారు ఈ రిలేషన్ విషయంలో. వాళ్ళు ముందుకి వెళ్ళలేక వెనక్కి వెళ్ళలేక ఏం చేయాలి, ఇది ఆపేయాలా ఇంతటితో, లేదంటే ఒకసారి కూర్చొని మాట్లాడాలా అని ఏది డిసిషన్ తీసుకోలేని సిచ్యువేషన్లో ఉండిపోయారన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే చాలామందికి ఇక్కడ ఫినాన్షియల్ సిచ్యువేషన్స్ కూడా చాలా కనిపిస్తున్నాయి. మనీ విషయంలో కూడా చాలామంది కొంచెం గ్యాప్ వచ్చినట్టుగా, రిలేషన్ బ్రేక్ అయినట్టుగా కనిపిస్తుంది. సో నెక్స్ట్ ఏంటంటే ఎవరు మదర్ ఫిగర్ కనిపిస్తున్నారు మీ పర్సన్ తరపున. మీ పర్సన్ తరపున some mother figure or lady, ఒక లేడీ, ఒక మదర్ ఏజ్ ఉన్న ఒక లేడీ క్యారెక్టర్ వీళ్ళని ఆపుతున్నారు. ఓకేనా? సో వీళ్ళని ఆపడం వల్ల వినే వీళ్ళు ఏంటంటే ఆ మాటలకి బాగా మ్యానిపులేట్ అవుతున్నారు. మ్యానిపులేట్ అయ్యి ఆగిపోవడం బెటర్, రిలేషన్ ఇంతటితో ఆపేయడం బెటర్ అన్నట్టే వాళ్ళు థింక్ చేస్తున్నారు. అటు ఇటు జగలవుతూ ఎట్లా అంటే రెండు పడవల మీద కాలు పెట్టి వెళ్ళడం, ఇది సిచ్యువేషన్ అన్నమాట వాళ్ళది. ఏ ఏది తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. సో మీరేమో ఇక్కడ చాలా మంచి ఫీల్లో ఉన్నారు. మీరైతే వాళ్ళని మేనిఫెస్ట్ చేస్తున్నారు. మేము మీరైతే చాలా కలవాలని చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు వాళ్ళని. మీ ఎనర్జీ చాలా బాగుంది ఇక్కడ, చాలా చాలా బాగుంది ఇక్కడ. మీ ఎనర్జీ చాలా బాగా వస్తుంది. అండ్ మీరు కూడా చాలా డిప్రెషన్లో ఉన్నారు. బట్ ఏంటంటే వాళ్ళ విషయం వరకు వస్తే మీరు ఎంత డిప్రెషన్లో ఉన్నా కూడా వాళ్ళు ఎప్పటికైనా వస్తారు, మనం కలుస్తాము అన్న ఒక హోప్తో కని ఉన్నారు. బట్ ఏంటంటే ఒకటండి, మీకు ఖచ్చితంగా జస్టిస్ అనేది వస్తుంది. యూనివర్స్ మీకు ఒక రూట్ వస్తుంది. బట్ ఏంటంటే ఇది కరెక్ట్ టైం కాదు మీ పర్సన్తో మీరు మాట్లాడడానికి. ఓకేనా? ఇప్పుడు ఇది కరెక్ట్ టైం కాదు మీ పర్సన్తో మీరు మాట్లాడడానికి. ఎందుకంటే వాళ్ళకి కొంచెం టైం కావాలండి మిమ్మల్ని కలవడానికి కానీ, అట్లీస్ట్ మీతో కాల్ చేయడానికి, మీతో కాంటాక్ట్ చేయడానికైనా సరే, కలవడం సంగతి ఎలా ఉన్నా అట్లీస్ట్ ఒక చిన్న మెసేజ్ చేయడానికి కూడా వాళ్ళకి చాలా టైం కావాలి. చాలా థింక్ చేస్తున్నారు ఈ విషయంలో, చాలా చాలా నిద్రలేని నైట్స్ అన్నీ గడుపుతున్నారు వాళ్ళు, చాలా థింక్ చేస్తున్నారు అన్నమాట. ఓకే, సో మీరేంటంటే కొన్నాళ్ళు వెయిట్ చేయాలి. ఇంతకుముందు రిలేషన్లో మీకు చాలా పెద్ద పెద్ద గొడవలే జరిగాయి. ఆవేశంలో మీరు ఒక మాట అనడం, వాళ్ళు ఒక రెండు మాటలు అనడం, ఇట్లా మాట మాట చాలా పెద్దదే ఇష్యూస్ జరిగాయి ఇక్కడ కనిపిస్తుంది. సో ఏంటంటే వాళ్ళు కొంచెం మానిపులేట్ అయిపోయారు. ఏదైతే ఎప్పుడైతే మీతో ఈ ఇష్యూ జరిగిందో, సో వెనక కొంతమంది ఉంటారు కదా ఫ్యామిలీలో, వాళ్ళకి ఛాన్స్ దొరికిందన్నమాట. ఇప్పుడు ఏంటంటే మనమంటే ఒక ఇష్టం లేదనుకోండి, అపోజిట్ పర్సన్లో ఫ్యామిలీకి ఏ విధంగా వీళ్ళని దూరం పెట్టాలి అని ఛాన్స్ కోసం ఎదురు చూస్తారు. సో వాళ్ళకి ఛాన్స్ దొరికింది. ఈ చెప్పాను కదా, ఒక మదర్ ఏజ్ ఉన్న ఒక లేడీ క్యారెక్టర్. సో వీళ్ళకి ఛాన్స్ దొరికి వీళ్ళని మ్యానిపులేట్ చేయడం ట్రై చేశారు. ఈజీగా దొరికిపోయారు మీ పర్సన్, అంటే ఈ గొడవ వల్ల అన్నమాట.
ఈజీగా దొరికిపోయారు. సో మ్యానిపులేట్ చేయడం ట్రై చేశారు. ఏంటంటే ఒక పర్సన్ ఎప్పుడైనా సరే ఎంత హ్యాపీగా ఉన్నప్పుడు ఎవ్వరూ మ్యానిపులేట్ చేయలేరు ఒక మనిషిని. ఎప్పుడైతే డిప్రెషన్లో ఉంటామో, ఎప్పుడైతే సాడ్ ఎనర్జీలో ఉంటామో, బాధగా ఉంటామో, అప్పుడే మనల్ని ఎవరైనా సరే మ్యానిపులేట్ చేయడానికి వాళ్ళకి ఛాన్స్ దొరుకుతుంది. ఎందుకంటే మనకి ఒక దగ్గర ప్రేమ అనేది దొరకకపోతే ఇంకొక దగ్గర మనతో ప్రేమగా మాట్లాడారనుకోండి, అది రొమాంటిక్ ఫిగరే అవనవసరం లేదు. అది మదర్ అవ్వచ్చు, ఫాదర్ అవ్వచ్చు, సిస్టర్స్ అవ్వచ్చు, అది ఎవరైనా అవ్వచ్చు. ఓకే, సో ఇలాంటి ఆదరణ అనేది దొరకడం వల్ల మీ వాళ్ళు ఈజీగా వాళ్ళకి చిక్కిపోయారు, వాళ్ళు మ్యానిపులేట్ చేయడానికి బాగా దొరికారన్నమాట. సో ఏంటంటే మ్యానిపులేట్ అవుతున్నారు మీ పర్సన్ ప్రజెంట్. వాళ్ళని కాన్ కాంటాక్ట్ చేయకపోవడమే మంచిది. సో కొన్నాళ్ళు సారీ అండి, కాల్ వచ్చి వీడియో కట్ అయింది. సో ఇప్పుడు కొంచెం టైం పడుతుంది. ప్రజెంట్ అయితే కాంటాక్ట్ చేయకపోవడమే మంచిది. ఇక్కడున్న గాడ్స్ని బట్టి నేను ఇచ్చే సజెషన్ ఇదే. ఇది ఇప్పుడున్న నేను ఇచ్చే సజెషన్ కాదు, యూనివర్స్ వచ్చి యూనివర్స్ నుంచి వచ్చే గైడెన్స్ అన్నమాట. సో ఒకసారి యూనివర్స్ నుంచి మీకు గైడెన్స్ ఏంటి ఫర్దర్గా చూద్దాము. ఖచ్చితంగా ఇది ఈ రిలేషన్లో ఫాస్ట్ మూమెంట్ వస్తుందండి, ఫార్వర్డ్గా ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు చెప్తున్నాను కదా, ఒక లేడీ క్యారెక్టర్ ఇక్కడ కూడా సేమ్ ఇదే కనిపిస్తుంది. ఇక్కడ ఈ క్యారెక్టర్కి వాళ్ళు మ్యానిపులేట్ అవుతున్నారు. ఓకే, సో వాళ్ళు జగలు అవుతున్నారు, అటు ఇటు అటు ఇటు అటు ఇటు జగలు అవ్వడం అవసరమా వద్దా అని వదిలేద్దామా అని ఆలోచనలో ఉన్నారు. బట్ ఏంటంటే ఖచ్చితంగా ఏదైతే ఆగిపోయిందో అక్కడ మళ్ళీ తిరిగి స్టార్ట్ అవుతుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఇక్కడ కనిపిస్తుంది. సో ఎక్కడైతే రిలేషన్ ఆగిపోయిందో మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది ఈ రిలేషన్. ఓకే, సో యూనివర్స్ అసలు ఏం గైడెన్స్ ఇస్తున్నారు? The situation will improve. Okay, చెప్పాను కదా. సో కొన్నాళ్ళు వెయిట్ చేయండి. ఇప్పుడైతే వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు. డిస్టర్బ్ చే వాళ్ళని డిస్టర్బ్ చేయడం వల్ల మీరు డిస్టర్బ్ అవుతారు. సో ఈ రిలేషన్ అనేది ప్రాబ్లమేటిక్ అయిపోతుంది అన్నమాట. సో అనవసరంగా రిస్క్ చేసుకోవడం వద్దు. అంటే ఈ రిలేషన్ కావాలి అనుకుంటే కొన్నాళ్ళు వెయిట్ చేయండి. ఇన్నాళ్ళు వెయిట్ చేశారు కదా, ఇంకొన్నాళ్ళు వెయిట్ చేయడానికి ఓపిక పట్టండి, అంతే. సిచ్యువేషన్స్ ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతాయి. సో ఇదేనండి పైల్ వన్ రీడింగ్. రీడింగ్ నచ్చితే, రీడింగ్ మీకు రెజనేట్ అయితే మీ సిచ్యువేషన్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Hello pile two, ఎవరైతే ఈ green jade crystal coin select చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్ అండి. ఏంజల్ గైడెన్స్ లాస్ట్లో చూద్దాము. ఓకే, సో ఇప్పుడు మీ పర్సన్తో, నో కాంటాక్ట్లో ఉన్న మీ పర్సన్తో ఇప్పుడు మాట్లాడచ్చా, మాట్లాడకూడదా? ఇప్పుడు కాంటాక్ట్ చేయడం కరెక్టా కాదా? యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాము. ఇది మీ ఎనర్జీ అండి. వాళ్ళు మిమ్మల్ని సోషల్ మీడియాలో స్టాక్ చేస్తున్నారు. బీ కేర్ఫుల్ అండి. మీ సోషల్ మీడియా అకౌంట్స్ అన్నీ వాళ్ళు చెక్ చేస్తున్నారు, సో జాగ్రత్త. అండ్ రీడింగ్ స్టార్ట్ చేస్తే మీ ఎనర్జీ ఏంటి? ఇంత సాడ్ ఎనర్జీలో ఉన్నారు ఏంటి మీరు అసలు, ఎందుకు? ఒకటి అండి, మనం ఎంత నెగిటివ్ ఎనర్జీలో ఉంటామో, ఎంత బాధగా ఉంటామో సిచ్యువేషన్స్ అనేవి ఇంప్రూవ్ అవ్వవు. అంటే బాధ ఉంటుంది, మా బాధ మీకు ఏం తెలుసు అని అంటూ ఉంటారు. బట్ ఏంటంటే మనం పాజిటివ్గా ఉంటేనే, పాజిటివ్గా ఆలోచిస్తేనే మనకి ఏదైనా సరే ఒక మూమెంట్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు మన హౌస్ ఉందండి, క్లీన్ చేసుకోకుండా ఎక్కడ చెత్త అక్కడే ఉంచు ఉంచుకున్నాం అనుకోండి, ఎట్లా ఉంటుంది మన హౌస్లో? అలాగే మన మైండ్, మన బాడీ, మన సోల్ కూడా. ఓకే, మన మనసు ప్రశాంతంగా ఉంటేనే మన హౌస్ లాగా మనకి జరిగేవి కూడా అంతే బాగా జరుగుతాయి. మీరు మీ కార్డ్స్లో ఒక్కటి కూడా పాజిటివ్ కార్డ్ రాలే. టవర్ కార్డ్ వచ్చింది, knight of swords, five of swords, ten of swords, six of swords, అన్ని స్వార్డ్స్ అంతా భయంకరమైన కార్డ్స్ వచ్చాయి. సో మీ కార్డ్స్లో చెప్పడానికి ఏమీ లేదండి. మీరు నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు అంటే బాధ ఉంటుంది, నేను అర్థం చేసుకోగలను. మీరు మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో మీరు అనవసరంగా డిప్రెషన్లోకి వెళ్ళొద్దు. ఓకే, హెల్త్ ఇంప్రూవ్ చేసుకోండి మెయిన్. ఇంకా మీ కా మీ పర్సన్ కార్డ్స్ చాలా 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 బాగున్నాయి. వాళ్ళు మీకోసం థింక్ చేస్తున్నారు. మీరు వాళ్ళు ఇంకా చాలా చెప్పాలి అంటే వాళ్ళకి ఆప్షన్ ఉంది, వేరే ఆప్షన్, బట్ మీకోసమే థింక్ చేస్తున్నారు. ఇక్కడ టూ వ్యాన్స్ ఉన్నాయి, రెండు స్టిక్స్ ఉన్నాయి. ఒకదాన్ని పట్టుకొని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, ఒక్కదానికోసమే వెయిట్ చేస్తున్నారు. ఓకేనా? వాళ్ళు ఇక్కడ మీకోసమే ఇక్కడ రీడింగ్ చూస్తున్నాం, వేరే వాళ్ళ కోసం కాదు. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా మీకోసం చూస్తున్నారండి. ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు, కింగ్ ఆఫ్ వ్యాన్స్ వచ్చింది. సో ఖచ్చితంగా మీరు వాళ్ళతో ఇప్పుడు కాంటాక్ట్ చెయ్యొచ్చు. ఓకే, ట్రై చెయ్యండి. ఇఫ్ మీకు ఆ పర్సన్ కావాలి అనుకుంటే చెయ్యండి, వద్దు అనుకుంటే ఓకే, అది మీ ఇష్టం, మీరున్న సిచ్యువేషన్ని బట్టి. బట్ ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళు మీకోసం థింక్ చేస్తున్నారు. వాళ్ళు మిమ్మల్ని సోషల్ మీడియాలో స్టాక్ చేస్తున్నారు, సోషల్ మీడియాలో స్టాక్ చేస్తున్నారు. కాస్త జాగ్రత్తగా ఉండండి. And bottom of the deck next ace of wands వచ్చింది. అంతా గుడ్ న్యూసే. ఎవరైతే పైల్ టు సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి చాలా బాగుంది కార్డ్స్ అంతా కూడా. ఓకేనా, చాలా చాలా బాగుంది. సో ఇక్కడ రీడింగ్ చెప్పడానికి పెద్దగా ఏమీ లేదు వాళ్ళని. బట్ ఏంటంటే నేను ఒకటి చెప్తాను, ఎంపరర్ ఎనర్జీ అనేది కాస్త ఈగో ఎనర్జీ. ఓకేనా? సో మీరు వాళ్ళు వచ్చినప్పుడు పాత గొడవలన్నీ తీసుకొచ్చి నువ్వు అలా చేసావు, ఇలా చేసావు, అది ఇది అంటూ ఊరికే వాళ్ళకి విసుగు తెప్పించి గొడవ చేయడానికి ట్రై చేయొద్దు. ఫస్ట్ అసలు వాళ్ళు ఏం చెప్తారో వినండి, వాళ్ళు ఏం చెప్తున్నారో వినడానికి ట్రై చేయండి. అప్పుడు మీ బాధ ఎక్స్ప్లెయిన్ చేయండి. మీరు మనసులో ఎంత బాధ ఉంది, మీకు మనసులో ఎంత బాధ అనుభవించారు, ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపారు, ఎంత చెప్పుకోలేని బాధ మీ గుండెల్లో ఉండిపోయింది అంతా ఎక్స్ప్లెయిన్ చేయండి. అది కూడా గొడవలా కాదు, అతనికి అర్థమయ్యే సారీ మీ పర్సన్కి అర్థమయ్యేలాగా, అది మేల్ అయినా ఫీమేల్ అయినా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చెయ్యండి. నేను ఇలా ఫేస్ చేశాను, నీ వల్ల ఇలా బాధపడ్డాను అని చెప్పి. ఓకే, సో ఒకసారి యూనివర్స్ గైడెన్స్ చూద్దాము. ఖచ్చితంగా మీరైతే కాంటాక్ట్ చేయొచ్చండి. యూనివర్స్ కూడా ఒకసారి ఏం చెప్తారో చూద్దాము.
Judgement, Six of Cups, Four of Cups. ఇద్దరు చాలా బాధలోనే ఉన్నారు. ఫోర్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఇద్దరు కూడా కొంచెం చాలా అంటే ఈ రిలేషన్షిప్లో ఎందుకు ఇలా జరిగింది, ఇలా జరగకుంటే బాగుండు అని చెప్పి ఇద్దరు బాధపడుతున్నారు. బట్ ఏంటంటే ఇది హ్యాపీ ఎండింగ్ అండి. సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఇదేంటంటే ఒక మ్యారేజ్ కార్డ్ అవ్వచ్చు, రీయూనియన్ కార్డ్ అవ్వచ్చు, కెరీర్ వైజ్గా చూసుకుంటే అది న్యూ బిగినింగ్, న్యూ అచీవ్మెంట్, లేకపోతే ఏదైనా న్యూ సక్సెస్ ఇలా అవ్వచ్చు. బట్ రిలేషన్షిప్ కోసం చూస్తున్నాం కాబట్టి న్యూ బిగినింగ్స్ ఇది. రీకన్సిలేషన్ ఖచ్చితంగా ఉంటుంది. మీకు జడ్జిమెంట్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. మీరు ఇప్పుడు మీ పర్సన్తో మాట్లాడాలి అని ట్రై చేస్తే ఖచ్చితంగా మాట్లాడచ్చు. సో ఇప్పుడు అసలు ఏంజల్స్ ఏం చెప్పారు చూద్దాము. ఎస్, మీరు ఖచ్చితంగా మాట్లాడచ్చు. ఏంజల్స్ కూడా ఇదే చెప్తున్నారు. ఓకే, సో ఇదండి పైల్ టు రీడింగ్. రీడింగ్ మీకు మీ మీ సిచ్యువేషన్కి రీడింగ్ రెజినేట్ అయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.